తీరా నాది నాది తీసుకున్నా, నేను నాది తీసుకున్నా. బత్త బత్తాయి అప్ప.
ఏంటి ఎట్టిందిరా దోశ?
బత్తాయి.
పచ్చడి మంట బాగుంది. పిలువని పిలువ, ఏం చేస్తుండ?
చెప్పులు వేసుకుంటున్నా.
రమ్మను.
ససే పాప.
రా. ఎందుకు ఇప్పుడు వేసుకుంది గుడ్లో?
ఫోటో.
ఫోటో
స్కూల్ ఫోటో కావాలి.
నేను ఫోటో
ఏ తీ, ఓపెన్ చేయి చూపి. అట్లే ఉంచు మళ్ళా.
Yeah. Happy birthday to you.
ఇదే పల్చాగా ఉంది గుడ్డ.
చెయ్యి పెడదాం మేడం.
పేలు.
ఇదే పల్చా.
లేదా
సో ఇవి వచ్చి యూనిఫామ్ అనమాట. ప్యాంటు సొక్క శశికి
నాకు
క్లాత్
సన్నికి అనమాట. అయితే ఇప్పుడు ఇవి వచ్చి పొట్టి అయిపోయినాయి చూడండి. డాయలు
బెతుత.
బెల్ట్ పెట్టుకున్నంత వీటి మీద కొంచెం పొడుగు పెట్టి సన్నీకి చూడండి కాళ్ళు వచ్చేసి ఎంత పొట్టి అయిపోయినాయో, బిర్రు
నాకు బిర్యానీ
చెప్పు పట్టు.
అయిపోయినాయి.
పోయినసారే గుట్టించింది.
పోయిన సంవత్సరమే కుట్టించినాము, సంవత్సరం సంవత్సరం కుట్టిస్తాము. ఈసారి కొంచెం పొడుగు పెట్టి కుట్టియాల. చూడు పైకి వచ్చేసి
మరీ అంత పొడుగు పెడితే ఎక్కువ ఉన్నాము.
ఇప్పుడే
వద్దులే, ఒక్క ఇంచు కొంచెం పెరగము.
మళ్ళీ మళ్ళీ పొట్టు అవుతాయి.
అయితే ఏం కాదు.
ఎవరికి పనికొస్తాయా?
సంచి ఎందుకులే ఇంకా అట్నే దానికి అట్నే తీసుకుపోతారులే, ఆడ ఇచ్చేదే కదా సంచి ఎందుకు అదే.
సోల వేసుకో రోడ్డు
ఏ రబ్బర్ ఉప్ప.
సరే ఇంక బా.
నువ్వా అట్నే ఫోటో తీసి పిచ్చుకోబా ఫోటో.
పాప ఒకే ఒక ఇంచు పప్పు, ఒకే ఒక ఇంచు బేరం పెంచను.
ఆ? ఆయన పెడతాడులే కరెక్ట్గా.
నడుము
పోయినసారి పెట్టినట్టే పెట్టను.
చొక్కా కొని కొంచెం పొడుగు పెట్టాలి కానీ ఆ ఫోటో తీపించుకోనరా.
ఫోర్ డేస్ తర్వాత మన ఊరికి పోతున్నా.
ప్యాంట్ బాగా పొట్టయింది,
బూట్లు వేసుకుంటే ఇంకా పొట్టుగా కానొస్తుంది.
అంటే సాక్సులకే కనపడదా?
కొంచెం పొడుగా పెట్టమని.
చక్క పొడుగు పెట్టాలా? పొడుగు కావాలా? పెట్లే మళ్ళీ పెరుగేవాడు పెరుగుతాడు అన్న బాగా. ఆ ప్యాంట్ చూడు, పోయినసారి కుట్టినయే, పోయిన సంవత్సరం కుట్టినవి.
ఇదే సేమ్ పెట్టాను.
సేమ్ బెస్ట్. లేదంటే కొంచెం ఒక హాఫ్ ఇంచ్ పెంచుకో. ఆయన బుడ్డ ఆయన బా. సరేలే, ఆయనకి బాగా పొట్టయినాయి అన్న. వేసుకో వేసుకో. ఫోటోలు లైట్ అందితే తక్కువ ఉంది, అలా లైట్ కూడా ఇరా, మబ్బుగా ఉంది.
అన్నీ వేసిలా
ఏం లైట్?
ఇదే మబ్బుగా ఉంది. అదే.
మా ఆకు
నీకొల్లా
సో మేమైతే ఇప్పుడు ఫోటోలు కూడా తీసుకున్నాం.
బాగా చెప్పి
దేనికి రే ఫోటోలు?
ఏమో స్కూల్లో అడుగుతుంది
స్కూల్లో అడుగుతుండ్రా. దా
నాలుగు ఫోటోలు
బాగా వచ్చింది అయ్యా ఫోటో. నీ అయ్యా
వద్దు.
ఇవి వచ్చి పెద్ద
ఇదిగో సోను, ఈ పోయినసారి తీసిన అదిగో కింద ఒకటి.
తీయే
పాపా పాపా శశి ఏమొద్దు
ఏ ఫోటో చూడు ఎట్లా.
తీలేరా
ఏం బాగలే,
పెద్ద సోద.
ఏం బాగలేవు కదా ఫోటోలో.
బాగుండి బాగలేకపోయి స్కూల్లో ఇచ్చేదానికే కదా, ఏం పెళ్ళికి తీసా.
దాదా పండు మాకు వంచిచ్చి
ఈ చూడు, ఈ చూడు ఎట్లా ఉన్నాయో ఇవన్నీ.
ఇప్పుడు రేపు ఒకటి ఇయ్యాలి ఆ
ఈ నల్లగా
దిగింది.
ఫోటో పెట్టి మళ్ళీ తీద్దులే వాడికి స్కూల్కి పోయేటప్పుడు.
ఉన్నాయి, ఇవన్నీ నల్లగా ఉన్నాయి, ఇదొక్కటే తెల్లగా ఉంది.
నేనే తలమ్మా. అది
తీయండి తీయండి.
కుర్కురే ప్యాకెట్ తిన్నాను.
మనకి ఇది వచ్చేసి వీడియో స్పీకర్ లైట్ అనమాట. ఓపెన్ చేసి చూద్దాం. స్టాండ్ వీడియో వీడియో తీసేది. దీంట్లో ఇప్పుడు ఏమేమి ఉంటాయో చూద్దాము. చూడండి ఎన్ని ఉన్నాయో. ఇది వచ్చి లైట్, ఇది వచ్చి స్పీకరు, ఇది వచ్చేసి రిమోట్, ఇది వచ్చి స్టాండ్. ముందు మనమైతే స్టాండ్ తీద్దాం.
కొత్త నేను తీసుకుంటున్నాను. అయ్యో చిన్న కామ పత్తి పోతా పట్ట.
ఇలాగ ఉంటుంది. ఇది వచ్చేసి మనము దీనికి ఫిట్ చేసుకోవాలి. పోతే ఇది వచ్చేసి
నీకు ప్రేమ.
ఎట్టా ఫిట్ చేసుకోవచ్చు, ఎట్టా ఫిట్ చేసుకోవచ్చు. లైట్ మనం ఎట్టా పెట్టుకోవచ్చు. ఇది అనమాట. పోతే మైక్ దీనిపైన ఇలా అయితే మనము షూట్ చేసుకోవచ్చు అనమాట.
హలో
ఆ సెల్ ఆడ పెట్టుకొని షూట్ చేసుకోవచ్చు. మైక్ వచ్చేసి ఎత్తు పెట్టుకున్నా కానీ సరిపోద్ది.
పప్ప చూడు, తిప్పి మాట్లాడుంటే బేకు బొక్క పోచి మాట్లాడతా.
లైట్ మైకు తాగా
చూడు, తిప్ప తిప్పుతా మాట్లాడు, బేకు బొక్క పోచి మాట్లాడతా. అన్ని ఆక తిప్పు ఆక తిప్పు.
ఇది వచ్చేసి వైరు.
ఛార్జింగ్ కేబుల్
మైక్ వచ్చేసి ముందుకు పెట్టుకోవాలి మనకి. ఇదన్నమాట. ఇది వచ్చేసి దీనిది రిమోట్ అనమాట. పోతే ఇది దీంతో పాటు ఒకటి మనము స్పీకర్ కూడా తీసుకో తీసుకున్నాము. ఇది వచ్చేసి వైర్లెస్ మైక్ అనమాట. ఇది వచ్చేసి
రిమోట్ రిమోట్ అది
ఇలా పెట్టుకొని మాట్లాడచ్చు. Hello hello one two three అని
అదే జరిగిందా నీకు?
ఇలా మాట్లాడేదానికి టూ స్పీకర్.
మా మా
ఇది ట్రాన్స్పోర్ట్ అనమాట, సెల్లుకు పెట్టేదానికి. ఇది వచ్చి రెండు స్పీకర్లు, అవతల వాళ్ళు ఇద్దరు మాట్లాడేదానికి. ఇదైతే ఇదైతే ఇది ఇంకొకటి. ఇది వచ్చేసి ఐఫోన్ సెట్ చేసుకోవచ్చు.
తొడలు దీన్ని టాన్ పొగ కనపడుతుందా? ఆ లైట్ ఏదో అలుగుద్ది. అప్పుడు చిన్న ఫోటో అనుకో, అంటే ఇది నొక్కలా, దానికన్నా ఇది నొక్కాలి, దొరకదు.
ఇది వచ్చేసి ఛార్జర్ అనుకుంటా.
అట్ట
ఇది వచ్చి ఛార్జర్ కేబుల్ అనమాట.
అదైతే
అంతే.
అట్ట అట్ట ఉంటుంది. అట్ట అమ్మ
దాని
నేను నిలబడుకున్నా అంటే అంటే నేను నిలబడుకునే ఉంటాను.
మాట్లాడు.
సరే నువ్వు మాట్లాడు. హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా అందరూ? నువ్వు చెప్పు ఇప్పుడు, నువ్వు చెప్పు.
బాగున్నారా అందరూ? బాగా అన్నారు.
వీడియో లైక్ చేయండి,
వీడియో లైక్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి. చెప్పవే.
నాకు రాదు.
నువ్వు చెప్పు శశి. షేర్ చేయండి.
షేర్ చేయండి. చేయండి.
బాయ్.
బాయ్.
కామెంట్ కూడా చేయండి.
కామెంట్ చేయండి. కామెంట్ చేయండి.
బాయ్.
బాయ్.
అంతే.
అంతే.